రిపోర్ట్స్ అన్నీ చెక్ చేసిన విజయ్ సంతోషంగా శక్తి వైపు చూస్తూ, it's positive, ఇక మీరు నిరభ్యంతరంగా అందరికీ ఈ విషయం చెప్పుకోవచ్చు. బట్ వన్ థింగ్ శక్తి, మీరు టోటల్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకూడదు అని మళ్ళీ జాగ్రత్తలన్నీ చెప్పి, అలా ఉంటేనే బేబీ జాగ్రత్తగా బయటకు వస్తుంది, లేదని నిర్లక్ష్యం చేసి ఏదైనా జరిగితే తర్వాత నన్ను అనకూడదు అని అన్నాడు. విజయ్ మాటలకి శక్తి రుద్ర ఒకేసారి thank you Vijay, thank you so much, మీరు చెప్పినట్టే జాగ్రత్తగా ఉంటాను అని చెప్పటంతో పరీకి అప్పుడు విషయం అర్థమై కంగ్రాచ్యులేషన్స్ అన్నయ్య వదిన అని చెప్పింది. పరి మాటలకి శక్తి రుద్ర ఇద్దరూ కూడా thank you చెప్పి, ఇందులో నీ హెల్ప్ కూడా చాలా ఉందిరా, నువ్వే కానీ శక్తిని జాగ్రత్తగా చూసుకోకపోయి ఉంటే మేమిప్పుడు ఇంత సంతోషంగా ఉండేవాళ్ళం కాదు, thank you పరి అని పరికి కూడా thank you చెప్పారు. ఆ తర్వాత ఇంట్లో విషయం తెలియటం, అందరూ సంతోషించటం జరిగా జరిగిపోయాక అందరి నోర్లు తీపి చేసుకున్నాక వాళ్ళ ఎన్నో రోజుల కల నెరవేరిందన్న సంతోషంలో అందరూ మునిగిపోయి ఉంటే, మరోవైపు తన కొడుకుకి అప్పటికే మూడు నెలలు నిండటంతో పాటు వీటన్నిటి మధ్య బాబు బారసాల చాలా గ్రాండ్గా చేసి రక్షిత్ అని పేరు కూడా పెట్టేసి ఉండటంతో ఇక ఇషితని రక్షిత్ని తీసుకొని ఇంటికి వెళ్ళాలనుకున్నాడు మోక్షిత్. అదే విషయం మరో రెండు రోజుల తర్వాత అందరితో చెప్పాడు. దానికి అందరూ బాధపడి, అప్పు ఏంటి, ఇంకొన్ని రోజులు ఆగచ్చు కదా అని అన్నా, ఇంటి దగ్గర మమ్మీ డాడీ కూడా ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు, ఇంకా ఇక్కడ ఎందుకు మావయ్య అత్తయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇషు నైన్త్ మంత్ వచ్చినప్పటి నుంచి ఇక్కడే ఉంది, ఇప్పుడు రక్షిత్కి థర్డ్ మంత్ కూడా నిండిపోయేలా ఉంది. రక్షిత్కి థర్డ్ మంత్ ని త్రీ మంత్స్ నిండిపోతే మళ్ళీ ఇంకో టూ మంత్స్ ఆగాల్సి వస్తుంది అని అనటంతో మోక్షిత్ బాధ అర్థం చేసుకుని, సరే మంచి రోజు చూసి సకల లాంఛనాలతో పంపిస్తాం అని అన్నారు. దానికి మోక్షిత్ సంతోషించాడు. మరోవైపు డాక్టర్ విజయ్ కూడా, ఇక నేను బయలుదేరుతాను, మీకు మాట ఇచ్చినట్టు నా పని నేను కంప్లీట్ చేశాను అని అన్నాడు. కరెక్టే మిస్టర్ విజయ్, మీరు నేను చెప్పినట్టు మీ పని కంప్లీట్ చేశారు, కానీ నేను మీతో ఒక్క విషయం మాట్లాడాలి, కొంచెం పర్సనల్గా, నాతో రండి అని అంటూ ఆఫీస్ రూమ్కి తీసుకువెళ్ళిన ఇవాన్ పరి గురించి మొత్తం చెప్పి, నిషాతో తమ రిలేషన్ ఫస్ట్లో ఉన్నది కూడా చెప్పి, పరికి నిషాకి మధ్య ఉన్న సంబంధం చెప్పి, విజయ్తో పరీని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. వాట్ అంటూ విజయ్ షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటే, అంత షాక్ అవ్వకు విజయ్, నేను నార్మల్గానే అడుగుతున్నాను. నీకు ఇష్టమైతే పరీని పెళ్లి చేసుకో. ఇన్ని రోజులుగా తనని చూస్తున్నావు కదా, తన నేచర్, మాటలు, తన మనసు నీకు ప్రతి ఒక్కటి అర్థమయ్యే ఉంటాయి అని డైరెక్ట్ ప్రపోజల్ పెట్టాడు. విజయ్కి పరీ మీద ఇంకా అట్రాక్షన్ ఉండటంతోనో చెప్పలేక, అలా అని జస్ట్ అట్రాక్షన్కే ఎస్ కూడా చెప్పలేక, నాకు కొంచెం టైం కావాలి అని అప్పటికి తప్పించుకున్నాడు. ఓకే అయితే శక్తి డెలివరీ అయ్యేంత వరకు ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా, ఒక్కసారి ఆలోచించు. నువ్వు మాకు దూరంగా ఉంటే మళ్ళీ మేము రిస్క్ చేయాల్సి వస్తుంది. సో ఈ నైన్ మంత్స్ కూడా నువ్వు ఇక్కడే ఉండు అని ఆర్డర్ వేసినట్టే చెప్పాడు. వాట్ అంటూ షాక్ అయిన విజయ్, నో అంకుల్, నా వల్ల కాదు, నేను అలా చెయ్యను. మీరు బ్రతిమలాడినా బెదిరించినా సరే ఈసారి మీ మాట వినేది లేదు. ఇక్కడ నా వర్క్ అయిపోయింది, నేను వెళ్తున్నా, అండ్ it's final అని చెప్పి స్పీడ్గా తనకిచ్చిన రూమ్కి వెళ్ళాడు. ఇవాన్ నవ్వుకుంటూ బయటికి వచ్చిన వాడు అందరితో పాటు సంతోషంలో పాలు పంచుకున్నాడు. మరొక గంట తర్వాత అక్కడ కోలాహలం కొంచెం తగ్గాక పక్కకి వచ్చి తను చేయవలసిన వాళ్ళకి ఫోన్లు చేసి ఒక్క పది నిమిషాలు మాట్లాడి అదే సైడ్ స్మైల్తో లోపలికి వచ్చి, ఇప్పుడెలా వెళ్తావో నేను చూస్తాను విజయ్ అని అలా అనుకున్నాడో లేదో ఇలా విజయ్ సీరియస్గా కిందకి వస్తూ కనిపించాడు. అది ఎందుకో అర్థమైన ఇవాన్ డైరెక్ట్గా అతనికి ఎదురుగా వెళ్ళి, ఏం మాట్లాడాలనుకున్నా సపరేట్గా మాట్లాడు విజయ్, అందరిలో కాదు అని అన్నాడు. నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను అంకుల్. మీరు ఏది చెయ్యాలనుకున్నా నన్ను ఎదిరిస్తూ నా ముందు డైరెక్ట్గా చేయండి, ఇలా వెనక నుంచి కొట్టడం కాదు అని ఫ్రస్ట్రేషన్గా అంటే ఇవాన్ సైడ్ స్మైల్తో, మరి నన్నేం చేయమంటావు చెప్పు, నా కోడలు ప్రెగ్నెన్సీ నిలబడాలి అంటే నువ్వు ఇక్కడ ఉండాలి. తను ఎంత పెద్ద కాంప్లికేషన్స్ మధ్య ఉందో నీకు తెలిసినంతగా ఇంకొకరికి తెలియదు. మరి నిన్ను పంపిస్తే నా కొడుకు బేబీకి ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత చెప్పు. సో నువ్వు ఈ తొమ్మిది మంత్ నైన్ మంత్స్ ఇక్కడే ఉండాలి. శక్తికి డెలివరీ అయిపోయాక ఇక నేను నిన్ను ఆపను విజయ్.
చెప్పా కదా నేను మాట అంటే మాటే అని అన్నాడు. నిజమే, మాట మీద నిలబడే మనిషి అంటే మీ పేరే చెప్తారు తెలుసా అని వెటకారంగా చెప్పి, మీరు ఎంతలా నాలో పరి కోసం ఫీలింగ్స్ పుట్టించాలని ట్రై చేసినా పుట్టించలేరు, అది బాగా గుర్తుంచుకోండి. ఉంటాను, ఈ నైన్ మంత్స్ ఇక్కడే ఉంటాను, ఇక్కడే నా అపాయింట్మెంట్స్ అన్నీ క్లియర్ చేసుకుంటాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతే ఇవాన్ నవ్వుకుంటూ, ఒక్కసారి ఫీ మొదలైన ఫీలింగ్స్ని ఆపటం నీ తరం కాదు కదా, మీ నాన్న తరం కూడా కాదు విజయ్, ఈ విషయంలో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తున్నాయి. శక్తిని కంటికి రెప్పలా చూసుకుంటున్నారు అందరూ. ఈ మధ్యలోనే ఇషితని రక్షిత్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు మోక్షిత్. మరోవైపు రక్షిత గారు మాధవన్ గారు కూడా ఎంతో సంతోషంగా కోడలికి మనవడికి స్వాగతం పలికి ఆల్రెడీ వాళ్ళ కోసం ఇంటిని రెన్యువేట్ చేయటంతో వాళ్ళ కోసం సెపరేట్గా రూమ్ని ఎంతో అందంగా రెడీ చేయటంతో ఆ గదిలోకి వెళ్ళారు. అదంతా చూసిన ఇషిత వాళ్ళ ప్రేమకి ఎంతో సంతోషించింది. ఇక శక్తి ప్రెగ్నెంట్ అవ్వటంతో మరోసారి వేణు ఆద్యల పెళ్లి టాపిక్ వచ్చింది. దానితో పాటే ప్రజ్ఞ ఇష్వాన్ వాళ్ళ పెళ్లి టాపిక్ కూడా వచ్చింది. కానీ ఇష్వాన్ అన్నయ్య కొడుకుని చూసేంతవరకు నేను పెళ్లి చేసుకోను అని పట్టుబట్టి కూర్చోవటంతో పాటు ప్రజ్ఞ కూడా అదే చెప్పటంతో వెనక్కి తగ్గారు. ఇంకోవైపు పరి నవ్వు తన మాటలు ఇవాన్ చెప్పిన మాటల వలన విజయ్ చాలా ఫ్రస్ట్రేట్ చేస్తున్నాయి. ఎంత తనకి అట్రాక్ట్ అవ్వకూడదు అనుకున్నా తన వల్ల కావటం లేదు. పరి మాట, తన ప్రవర్తన ప్రతి ఒక్కటి ఇంకా ఇంకా విజయ్ని మత్తులో కూరుకుపోయేలా చేస్తుంటే వీలైనంత ఎక్కువగా పరికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ తన ప్రొఫెషన్ కారణంగా శక్తిని డైలీ చెక్ చేయటం ఒక భాగం కావటంతో ఆ టైంలో పరీతో మాటలు కనెక్ట్ అయిపోయి తనతో మాటల ప్రవాహం కొనసాగుతూనే ఉండేది. అలా ఇద్దరి మధ్య మాటలు విరివిగా దొర్లుతూనే ఉండేవి. అటువైపు పరీకి కూడా విజయ్ మీద క్రష్ ఫీలింగ్ పెరుగుతూ ఉండటంతో తన మనసులో ఎక్కడో చిన్న ఆశ, విజయ్ తనని పెళ్లి చేసుకుంటాడేమో. కానీ అతని మనసులో ఉంచుకుంది తప్ప బయటికి మాత్రం చెప్పుకోలేదు, చెప్పలేదు. ఇక ఈ మధ్యలో శక్తికి నాలుగో నెల పడిన వెంటనే రక్షిత్కి అన్నప్రాసన చాలా గ్రాండ్గా చేశారు. అలా శక్తికి ఐదో నెల పడటమే తనకి సీమంతం చెయ్యాలని అనుకున్నారు అందరూ కలిసి. అది కూడా అందరికీ గర్వంగా తన కోడలు కడుపుతో ఉంది అని చెప్పుకొని.
ఎవరైతే శక్తిని వేలెత్తి చూపించారో వాళ్ళందరికీ చెంప మీద కొట్టినట్టే చెప్పాలని అనుకున్నారు. దానికి విజయ్ని అడిగితే పర్వాలేదు, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఎక్కువసేపు కూర్చోబెట్టకుండా చేయొచ్చు అని పర్మిషన్ ఇవ్వటంతో వెంటనే ముహూర్తం కోసం పంతులు గారిని కలవటానికి వెళ్ళిపోయారు ఆడవాళ్ళందరూ. పంతులు గారు మరొక నాలుగు రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పటంతో అదే ఖాయం చేసేశారు. ఆ రోజు మొదలు శక్తిని రుద్రకి పరీకి అప్పగించేసి వాళ్ళు శక్తికి నచ్చినవి వీడియో కాల్ ద్వారా మాట్లాడుతూ తీసుకుంటూ వాటిని స్టిచ్చింగ్కి ఇచ్చే స్టిచ్చింగ్కి కూడా ఇచ్చేసి నగల నుంచి ప్రతి ఒక్కటి అన్నీ కొత్తవి తీసుకొని బిజినెస్ సర్కిల్ నుంచి చుట్టుపక్కల వాళ్ళందరినీ చుట్టాలని అందరినీ పేరు పేరున పిలుపులు కూడా పిలిపించేశారు. వెంట వెంటనే అన్నీ జరిగిపోయాయి, ఖాళీ కూడా లేదు. ఇక రుద్ర పరి శక్తిని కనిపెట్టుకుంటూ ఎప్పటికప్పుడు తనకి కావలసినవి అందిస్తూ చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. మరోవైపు విజయ్ పరికి దూరం దూరంగా ఉండాలని ప్రయత్నిస్తూ పగలంతా హాస్పిటల్లోనే ఉంటూ రాత్రికి శక్తిని ఒకసారి చెక్ చేసి నిద్రపోవటం చేస్తుండేవాడు. ఈరోజు కూడా అలానే జరిగింది. ఇక రుద్రకి శక్తి కోసం స్వయంగా షాపింగ్ చేయాలి అనిపిస్తున్నా శక్తితో కలిసి వెళ్ళే షాపింగ్ వేరు, శక్తి కోసం తను ఒక్కడే వెళ్ళి చేసిన షాపింగ్ వేరు అనుకుని ఆగిపోయాడు. కానీ ఎందుకో తన మనసులో బలంగా అనిపించింది, శక్తికి తనే స్వయంగా ఏదైనా శారీ డిజైన్ చేసి ఇస్తే బాగుంటుంది కదా అని. శక్తి కూడా ఎంతో ఎగ్జైటింగ్గా తన అక్క కోసం డిజైన్ చేసింది. సేమ్ అలానే తను ట్రై చేస్తే అని ఫస్ట్ అలా అని ఆలోచించి ఫస్ట్ టైం డిజైనింగ్ వైపు ట్రై చేశాడు. ఫస్ట్ టైం ఏమంత బాగా రాలేదు. అది కూడా నైట్ టైం మేలుకొని చేస్తూ ఉండటంతో పెద్ద పర్ఫెక్షన్ లేదు. కరెక్ట్గా సీమంతానికి వన్ అండ్ హాఫ్ డే ఉందనగా కొంచెం పర్లేదు అన్నట్టు శారీ డిజైన్ వచ్చింది రుద్రకి. అది కొంచెం డిసప్పాయింట్ చేసేలా చేసినా పర్వాలేదు, తన శక్తే ఒప్పుకుంటుంది. ఈ ఒక్కసారికి తనకి సర్ప్రైజ్ ఇస్తే బాగుంటుంది అనిపించి అనుకున్నట్టుగా వెంటనే అది వేణు ద్వారా స్టిచ్చింగ్ కూడా చేయించి తీసుకువచ్చేశాడు సీమంతం రోజు ఉదయానికల్లా. అదే శారీ ఆ రోజు ఉదయం శక్తికి ప్రజెంట్ చేశాడు రుద్ర కొంచెం టెన్షన్గానే. శక్తి ఆ శారీ ఓపెన్ చేసి చూసి, ఎవరు డిజైన్ చేశారు బావా ఇది అని నవ్వుతూ అడిగింది. ముందు ఇది చెప్పు శక్తి, ఈ శారీ నీకు నచ్చిందా లేదా అని ఎప్పుడూ లేనంత టెన్షన్ పడుతూ అడుగుతుంటే శక్తి విచిత్రంగా రుద్రవైపు ఒకసారి చూసి నచ్చింది అని అంటూ చీరను చూస్తూ చెప్పింది.
Actually Shakti, first time నేను నీకోసం ఇలా శారీ డిజైన్ చేశాను. నీకు నచ్చుతుందో లేదో తెలియదు, బట్ ఒకసారి ట్రై చేస్తే ఏం పోతుందని ట్రై చేశాను. పర్వాలేదు, నీకు నచ్చింది చాలు, it's okay. ఇది పక్కన పెట్టి అమ్మ వాళ్ళు తీసుకువచ్చిన శారీనే కట్టుకో అని ఆ శారీని పక్కకి తీయబోతుంటే శక్తి ఆశ్చర్యంగా శారీని ఇవ్వకుండా దానిని గుండెకి హత్తుకొని, ఇది నువ్వు స్వయంగా నా కోసం డిజైన్ చేశావా బావా అని చాలా చాలా ఆశ్చర్యంగా ఆనందంగా అడిగింది. అంటూ రుద్ర తల నిలువుగా ఊపగానే I love you బావా అంటూ శక్తి రుద్రని రుద్రని గాఢంగా హత్తుకుని బుగ్గ మీద అంతకంటే గాఢంగా ముద్ద పెట్టి, ఈసారి నాకు చాలా నచ్చింది బావా, నువ్వు నాకు ఇచ్చిన వాటిల్లో the best memorable gift ఇది నాకు. నా కోసం నా బావ డిజైనింగ్ రాకపోయినా ఎంతో కష్టపడే ట్రై చేశాడు. ఇది చాలదా తన ప్రేమ నాకు చెప్పడానికి? ఈ చీరలోని ప్రతి పోగులో నీ ప్రేమ నాకు కనిపిస్తుంది బావా, నేను ఈ శారీనే కట్టుకుంటాను, ప్లీజ్ నో అనుకు అని గారంగా అడుగుతుంటే, అది కాదు శక్తి, జ్యువెలరీ సెట్ అవ్వదు కదా అని అన్నాడు సెట్ రుద్ర. పర్వాలేదు బావా, నేను సెట్ చేసుకుంటాను, బట్ నేను ఇదే కట్టుకుంటాను అని నువ్వే కట్టాలి నాకు, కడతావు కదా అని గారంగా అడుగుతుంటే రుద్ర కళ్ళల్లో ఆనందంతో కూడిన చిరుతడితో సరే అని తల ఊపాడు. మా మంచి బావ అంటూ శక్తి రుద్ర బుగ్గలు లాగేసి, అయితే నేను మా అమ్మ మమ్మీ వాళ్ళతో అత్తయ్య వాళ్ళతో చెప్పేస్తాను ఈ విషయం అని సంతోషంగా ఆ చీర పట్టుకొని బయటికి వెళ్ళబోతుంటే, నువ్వు అవసరం లేదు, పరి చేత నేనే చెప్పిస్తాను, ముందు నువ్వు ఫ్రెష్ చేసి బ్రష్ చేసి టిఫిన్ తిను, మళ్ళీ లేట్ అయితే తర్వాత తినలేవు, అండ్ ఇప్పుడు ఈ టైంలో నువ్వు ఎక్కువసేపు ఆకలికి ఉండలేవు అని సీరియస్గా చెప్పి తనే స్వయంగా వాష్రూమ్లోకి తీసుకువెళ్ళి ఫ్రెష్ చేయించి పరి చేత టిఫిన్ తీసుకువచ్చాక టిఫిన్ తినిపిస్తూ ఉంటే పరి అబ్బురంగా వాళ్ళిద్దరినీ రెండు నిమిషాలు చూసి దిష్టి తగులుతుందని బయటికి వెళ్ళిపోయింది. తను అలా బయటికి వచ్చేసరికి విజయ్ వైట్ కోట్ స్టెథోస్కోప్ పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళటానికి రెడీ అయినట్టు స్టెప్స్ వైపు వెళ్తూ ఉన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.